కావాలి నాకు పెళ్లి కాకూడదు.
అవును
సరేనమ్మా, ఆడితో ఆడి ఇక్కడ ఉంచావు కదా అని అడుగుతాం. ఆడి పెళ్లి చేసుకుంటే ఓకే, నేను పిలిపించి నీకు పెళ్లి చేస్తాను, లేదంటే కేసు కట్టి జైలుకి పంపుతాను.
కేజీలు అయిపోయి సార్ ఇప్పుడు అమిత ఖరాబ్ సార్ మీదిగా.
మరి ఎలాగ మేము పోలీసులు ఏం చేయగలం? ఒకటే న్యాయం అంటే ఎలాగ?
అవును సార్, ఇప్పుడు సార్ అలాగే సార్,
ఇప్పుడు ఆడిని బలవంతంగా పెళ్లి చేయించగలం
మమ్మల్ని ఇంటికి పంపన్నారు, మేము కూర్చున్నాను, మేము మా అంతే, మేము తెలుసుకోవడమే కదా.
ఇప్పుడు సార్ అలాగే సార్, ఇప్పుడు జైలుకి పోతారు కానీ
జైలుకి పాఠం ఏందండి?
జైలుకి
ఫ్యామిలీ
ఆగం
ఎందుకు?
ఇప్పుడు జైలు సమస్యలు
చేసి జైలుకి పాఠం ఏందండి?
అమ్మ జీవితం జైలు
నాకు
సంవత్సరంన్నర డేటు పెట్టిండు.
ఇప్పుడు
కాదమ్మా.
సంవత్సరంన్నర డేటు పెట్టిండు ఆడు.
ఆడపిల్ల సమస్యలు చూసుకుంటే చూసుకుంటారు మీరేమన్నా
సంవత్సరంన్నర డేటు పెట్టి మళ్ళీ ఇవాళ నాకు వద్దు
ఇప్పుడు పోలీసులు ఎంతవరకు చేయగలరు మీరే చెప్పండి.
కాదండి. అడుగా మీరు మీరేట్ చేయగలుగుతారు?
ఇప్పుడు దగ్గర ఉన్న కాపురం మేము చేయించలేం కదా, ఎక్కడి వరకు చేయించగలం? ఆయన అడుగుతున్నావు, ఎంతోసేపు చెప్పాను అడిగి, ఆడు చెప్పినా ఏం లేదు. ఇప్పుడు కేసే కడతాం. ఒకవేళ ఆడు పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి చేస్తాం,
ఏమి లేదన్నా, మీకు శివయ్య గారు
కేసు మాసం లేదు
మేము పెళ్లి ఆడు చేసుకుంటే ఏది
చెప్పిండు, మీరు సినిమాలు చూపిస్తున్నారు అంతే. మీకు శివయ్య గారు చెప్పిన సినిమాలు చూపిస్తున్నారు.
అది
ఏం మాట్లాడుతుంది తమ్ముడు?
వాస్తవం చెప్పాలంటే
ఎవరు చేశారు?
అంతేనా మాట్లాడేది ఇక.
నేను ఒక శవాన్ని అంటే గుండెలో కోసుకుంటా తెలుసా, అది సినిమా నడిచింది అదే.
నువ్వు సరే, నువ్వు ఆగు. నువ్వే ఇచ్చాం కన్నా ఎఫ్ఐఆర్ కాబట్టి నువ్వు తీసుకో.
అన్నా నాకు డౌట్, నేను అడిగే అంత పెద్దోనైతే కాదు, నేను అడిగే అంత పెద్దోనైతే కాదు. స్టేషన్ గారికి నాకన్నా ముందు వాడు ఎందుకు ఎక్కిండు సమాధానం చెప్పను.
అది మాకెలా తెలుసు అది?
నిన్ను అడగట్లా, నేను చెప్తున్నా ఒక నిమిషం ఆగండి.
సరే ఆగు, సరే ఆడు స్టేషన్కి వచ్చాడు కదా, ఆడు కంప్లైంట్ తీసుకొని వచ్చాడు కదా, ఆగు ఆగు.
ఎవరు ఎక్కమంటే ఎక్కారో కూడా నాకు కంప్లైంట్ తీసుకున్నారు కదా. నేను వచ్చినప్పుడు మా అక్క కంప్లైంట్ తీసుకుని ఎందుకు పంపిస్తారు నన్ను ఇంటికి?
ఓకే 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 బాబు ఆగు.
నేను ఆడ కూర్చుంటగా నా సొమ్ము అన్న అడిగిందా నా సొత్తేనా?
ఆడు కంప్లైంట్ పట్టుకొచ్చాడు కదా, ఆడు కంప్లైంట్ తీసుకుని మిమ్మల్ని పిలిచామా లేదా నా లోపల కూర్చోబెట్టారు? నువ్వే చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పు అని చెప్పావా?
మమ్మల్ని ఎందుకు పంపించారు అన్న ఒక్కటి నా చెప్పండి.
ఇప్పుడు ఎస్ఐ గారు లేరు, మీటింగ్కి వెళ్ళారు.
ఉన్నారు అప్పుడు, అప్పుడు ఉన్నారు, నేను ఉన్నప్పుడు ఉన్నారు.
ఎక్కడ అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారా? మధ్యాహ్నం ఆయన వెళ్ళాకే కదా ఆయన ఒకటే అన్నారు, మీ సిస్టర్ ఉంది కదా, మీ సిస్టర్ లోపల పిలిచి ఏం మాట్లాడారు? నా ముందే మాట్లాడారు.
ఏం మాట్లాడారు
ఏమన్నారు? అమ్మ నీకేం కావాలన్నారు. సార్ నాకు చచ్చినా ఏం చేసినా నాకు ఆడితో పెళ్లి కావాలన్నారు. అమ్మ మేము సాధ్యమైనంత వరకు ఏమి విరుగుతావు?
మీరు?
పోలీసులు కొట్టే అధికారం ఉందా? పోలీసులు కొట్టే అధికారం ఉందా?
వచ్చే అధికారం లేనప్పుడు మామూలు టైంలో ఎందుకు కొడుతున్నారన్న?
ఎక్కడుంది? ఎక్కడ కొట్టారు?
మామూలు టైంలో ఎందుకు?
ఎక్కడ కొట్టారు?
నేను స్టేషన్ తిరిగా, అభిమాన్యం కూడా ఉన్నారు.
స్టేషన్ ఎక్కడ కొట్టరు.
నేను అప్పుడు నేను తన్నులు తిన్నా, అర్థమైందా?
అవన్నీ అప్పుడు ఇప్పుడు చెప్పు, ఆ తన్నుల గురించి ఇప్పుడు చెప్పుకో. నువ్వు
మమ్మల్ని కావాలని మీరు ఇంటికి పంపించారన్న, మీరు కావాలని మమ్మల్ని ఇంటికి పంపించారు. దాన్ని మీరు దేనివల్ల శివయ్య గారి చేత పంపించారా?
కాదు, ఆగు, సరే ఆగు, నువ్వు ఆగు.
చెప్తాను, కోటయ్య గారి చేత పంపించారా?
అది కాదు,
ఎస్ఐ గారి చేత పంపించారా? పలానా బాబాయ్ పంపిస్తే పంపించారా? ఏ మాట చెప్పు.
పంపించారన్నావు కదా, మరి నువ్వు అక్కడే ఉండి నాకు కేసు కట్టేయండి నేను వెళ్ళిపోతాను చెప్పలేదు.
నేను అక్కడే ఉన్నా, ఊకోను. మేడం గారు కూడా బయటకు వచ్చి వెళ్ళిపోండి అమ్మ.
ఇద్దరు కలిసి ప్రేమించుకున్నారు. వాళ్ళు ప్రేమించుకొని నా బిడ్డను మోసం చేసిండు. 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు ప్రేమించుకొని గర్భం చేసిండు. తర్వాత నేను ఫస్ట్ చేసుకుంటా అన్నాడు. తర్వాత పెద్దల సందులో మేము పిలిపించినాం. తర్వాత అప్పుడు కూడా చేసుకుంటా అన్నాడు. సంవత్సరంన్నర తర్వాత డేట్ పెట్టిండు. నాకు ఏదీ లేదు, నేను తర్వాత చేసుకుంటా అన్నాడు. ఈ రోజు సంవత్సరంన్నర తర్వాత అయినాక నేను చేసుకుంటానని, ఇప్పుడు నేను చేసుకోనానని పోయి పోలీస్ స్టేషన్లో ఆడ కూర్చుండు. నా పెద్దలు మొత్తం కలిసి శివయ్య గారు, కోటయ్య గారు, మా వాళ్ళు పెద్దలు కలిసి మొత్తం సంతకాలు పెట్టి నేను సంవత్సరంన్నర తర్వాత చేద్దామని ఆ రోజు వాళ్ళు రాపిచ్చిన కాగితాలు ఇప్పుడు నాకు సంబంధం లేదని అని అంటున్నారు. శివయ్య గారు నాకు సంబంధమే లేదని అని అంటుండు. మేము ఆడికి స్టేషన్ పోతే ఆడికి పోతే మాకంటే ముందు అబ్బాయి కూర్చొని ఆడే ఉండు.
నా పిల్ల పోయి మాట్లాడింది, నేను చేసుకోనంటే చేసుకోవాలండు. పోలీసు వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు శివయ్య గారితో మాట్లాడుకోండి, మాకైతే ఏమీ తెలియదు అని మాట్లాడుతున్నారు. మాకు ఏమి న్యాయం చేస్తారు? ఈ రాజకీయం ఎట్ట జరుగుతుంది? నాకు రమేశ్వరరావు గారు నాకు న్యాయం చేస్తానంటే నేను పోలే. నాకు శివయ్య గారు ప్రాణం అని నేను సగం దూరం పోయి కూడా నేను వెనక్కి తిరిగి వచ్చా. నీ కోసం నేను వస్తే నాకు ఏమి చేసినావు నువ్వు, నాకు ఏమి మేలు చేసినావు నువ్వు, నాకు అన్యాయం చేసినావు, నా బిడ్డకు అన్యాయం చేసినావు. ఇవాళ నా బిడ్డ సావు బతుకులో ఉంది, నువ్వు నాకు ఏం న్యాయం చేయాలనుకుంటున్నావు? నేను అన్యాయం అయిపోయినా, మీరంతా కలిసి నాకు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. ఏమి న్యాయం చేస్తారో చెప్పండి. నేను ఏడే కూర్చుంటాను, నన్ను చంపినా పర్లేదు, నా తల్లి ముగ్గురు మేము ఏదైతే వేసుకొని మేము చచ్చిపోతాం. ఇది నేను జరిగింది, నేను చెప్పేది ఇది.
పోలీసు వారు ఏమన్నారమ్మా?
పోలీసు వాళ్ళు మాకేం సంబంధం లేదు, శివయ్య గారికి చెప్పుకోండి అని అంటున్నారు. శివయ్య గారికి ఆయన వచ్చే ఆడ అయిపోద్ది మొత్తం అని అంటున్నారు. అదొక్కటే వాళ్ళు చెప్పేది కూడా. వాళ్ళు మేము పోతాక మీరు వెళ్ళే పోండి అని అన్నారు. ఆడ మమ్మల్ని ఉండేది కూడా ఉండేది.
10 నిమిషాలు
ఇవాళ ఎప్పటి నుంచి నేను 20 రోజుల నుంచి మీ తల్లి ముగ్గురు బువ్వ తినకుండా మీ చుట్టూ తిరుగుతున్నాం. కనీసం నీకు గింత జాలి రాలే. ఒక ఆడపిల్ల తల్లిని నేను, మీకు అసలు నీకు ఒక పెట్టింది అయ్యా, నాకెందుకయ్యా నువ్వు ఇంత అన్యాయం చేయాలనుకున్నావు? నేను నమ్ముకున్నా నన్ను నువ్వు మోసం చేయాలనుకున్నావు అయ్యా. నా బిడ్డ తినటే ఎవరికి జరగకూడదు అయ్యా. ఒక్కగాని ఒక్క బిడ్డ అయ్యా, నాకు భర్త లేడయ్యా. చిన్న పిల్లగాల కానించి నా పిల్లల్ని చదువుకున్నానయ్యా నేను. ఓ సందీప్ అన్న పాడుకో నాకు బిడ్డను మోసం చేసిండాడు. చిన్నప్పటి నుంచి చదువుకున్నారు ఒకటే స్కూల్లో చేసుకున్నాను. ఇవాళ నన్ను మోసం చేసిండాడు.
సంవత్సరంన్నర నుంచి వాళ్ళ అబ్బాయి మోసం చేసిండు. మోసం చేసిన ప్రెగ్నెంట్ అయింది అమ్మాయికి. ప్రెగ్నెంట్ అయిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత చేసుకుంటా అని పెద్దల ముందు ఒప్పుకోండు. ఇప్పుడు చేసుకో, నేను నాకు సంబంధం లేదని మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత మేము స్టేషన్ పోయిన తర్వాత మాకు తెలియదు, మాకు ప్రతిదీ నాకేం సంబంధం లేదు. మళ్ళీ సభా గారు చెప్పారు. రాజకీయ నాయకులు అంతా జరిగిపోతుంది ఇప్పుడు. రాజకీయ నాయకులు ప్రతిదీ అమ్మాయి జరిగిపోతుంది ఇప్పుడు. మేము స్టేషన్ పోయిన తర్వాత శివ గారు మన 5వ తారీఖు పెట్టి 10వ తారీఖు పొద్దున్నే రమ్మని చెప్పారు. 10వ తారీఖు పొద్దున్న మేము రాకముందే వాళ్ళని పంపించిండు. మేము అక్కడ పోయి చూసినప్పుడు వాళ్ళు స్టేషన్ లోపల ఉండే అబ్బాయి సందీప్, ఆ అబ్బాయి పేరు అది.
అయితే మాకు న్యాయం ఏంటి?
నాకు ప్రతి ఏది న్యాయం చేయాలి. పెద్దల ముందు కోటయ్య గారు వీళ్ళందరి ముందు నాకు నేనున్నా న్యాయం చేస్తారా అని చెప్పిండు.
మాకు న్యాయం తెలవాలి ఇప్పుడు. అది మాకు న్యాయం తెలవాలి ఇప్పుడు.
నాకు న్యాయం చేయలేదు, మా అమ్మాయికి న్యాయం చేయలేదు. అది ప్రెగ్నెంట్ ప్రతిదీ మొత్తం నాశనం చేసిపోయారు.
మాకు న్యాయం తెలవాలి.
అది.
మాకు.